స్టేషన్కి మీరు ఎవరిని తీసుకొచ్చారో తెలుసా? ఈ శివనారాయణ కూతుర్ని స్టేషన్లో కూర్చోబెట్టారు.
అతన్ని నేనేం రమ్మనలేదు, అత్తే వచ్చింది.
నా కొడుకు ఇంట్లో లేని టైంలో వచ్చి నా కోడల్ని తీసుకుపోతుంటే నేనెందుకు చూస్తూ ఊరుకుంటాను?
శభాష్, నా కూతురు అనిపించావు.
తాతా,
నువ్వు కాదు, ఎస్ఐ గారు, మీరు సమాధానం చెప్పండి. కంప్లైంట్ తీసుకున్నారు, ఓకే. ఏ ఆధారంతో అరెస్ట్ చేశారు?
గతంలో మీ కుటుంబానికి దీప.
నేను గతం గురించి మాట్లాడటం లేదు, ఈ కేసు గురించి మాట్లాడుతున్నాను. ఏ ఆధారంతో దీపని అరెస్ట్ చేసి తీసుకొచ్చారు? జ్యోత్స్న ఆరోపించినట్టు సుమిత్ర ఇంట్లో మీకు కనిపించిందా? సుమిత్ర ఇంట్లో ఉంది అనడానికి సాక్ష్యం ఏమైనా దొరికిందా?
లేదు సార్.
ఏది లేకుండా, ఏ ఆధారము దొరకకుండా, ఏ సాక్ష్యము లేకుండా కేవలం ఒక కంప్లైంట్ ఇచ్చారని ఒకే ఒక కారణంతో సమాజంలో గౌరవంగా బ్రతుకుతున్న నా కూతుర్ని, నా కూతురి కోడల్ని ఎలా అరెస్ట్ చేస్తారు? సమాధానం చెప్తారా? ఐజీకి కాల్ చేయమంటారా?
సారీ సార్, మేము ఇంకా ఎఫ్ఐఆర్ కూడా రాయలేదు.
ఇప్పుడు రాయండి ఎస్ఐ గారు. ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు.
అంతవరకు వచ్చిందా? ఎస్ఐ గారు, ఎఫ్ఐఆర్ రాయండి. ఆ కేసుతో పాటు ఈ కేసు కూడా రాయండి.
ఏ కేసు తాతా?
నువ్వు నా కూతురు మీద కేసు పెట్టావు, నేను నీ మీద కేసు పెడతాను. నీ తల్లి కోసం నా కూతుర్ని స్టేషన్లో కూర్చోబెట్టావు, నా కూతురి కోసం నిన్ను నేను సెల్లో వేయిస్తాను. నువ్వు ఎస్ఐతో మాట్లాడితే నేను ఐజీతో మాట్లాడతాను. చూసుకుందామా?
తాతయ్య గారు,
నువ్వాగమ్మా. నేను నా కూతుర్ని పోలీస్ స్టేషన్కి రప్పించే మనిషితో మాట్లాడుతున్నాను.
అయితే మా మమ్మీ ఎక్కడుందో చెప్పమను.
ఎందుకు చెప్పాలి?
కిడ్నాప్ చేసింది కాబట్టి.
ఎవరు చెప్పారు?
నేనే చెప్తున్నాను.
ఎలా నమ్మాలి?
అయితే మా మమ్మీ ఏమైంది?
నా కోడలు సేఫ్ గానే ఉంది. నా కొడుకు దగ్గర నా కోడలు సేఫ్ గానే ఉంది.
మమ్మీ ఎక్కడుందో తెలుసా?
అది తెలిసే కార్తీక్ గాడు మీ తాతయ్యకి ఫోన్ చేశాడు.
మరి నాకెందుకు చెప్పలేదు?
నువ్వేం మాట్లాడకు, జరిగింది చాలు, ఇంటికెళ్దాం పద.
ఏం జరుగుతుంది గ్రానీ?
అబ్బా, అన్నీ ఇంటికెళ్ళాక మాట్లాడుకుందామని చెప్తున్నాను కదా. ఎస్ఐ గారు, మా సుమిత్రకేం కాలేదు, కాసేపట్లో మా ఇంట్లో ఉంటుంది.
గ్రానీ
చెప్పింది వినిపించడం లేదా? కాంచన, పదమ్మా, మనం ఇంటికి వెళ్దాం. ఎస్ఐ గారు, నా మనవరాలు చేసిన తప్పుకి నేను మీకు సారీ చెప్తున్నాను. అలాగే మీరు చేసిన తప్పుకి మీరు నా కూతురికి సారీ చెప్పండి.
Sorry madam.
ఈసారి ఎవరి మాటలు నమ్మి తొందరపడకండి. పదదీప.
ఈ టైంలో ఎవరు చేశారు?
మామయ్య గారు నా నంబర్కి కాల్ చేస్తున్నారు.
ఆ అల్లుడు ఈ టైంలో ఎందుకు కాల్ చేస్తున్నాడు?
ఆ ఫోన్ ఇటివ్వు. ఏమండి,
నీకు ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయవే.
నేను పోలీస్ స్టేషన్కొచ్చాను.
పోలీస్ స్టేషన్కా?
అవునండి, సుమిత్రని దీప కిడ్నాప్ చేసిందని కేసు పెడితే పోలీసులు అరెస్ట్ చేయడానికొచ్చారు. నేను స్టేషన్కొచ్చి.
ఏంటి, జ్యోత్స్న కేసు పెడితే దీపని నిన్ను పోలీసులు అరెస్ట్ చేశారా?
మీకు సరిగ్గా వినపడ్డం లేనట్టుంది.
ఇప్పుడు మీరు ఏ స్టేషన్లో ఉన్నారు?
మేము మా నాన్నతో మా ఇంటికెళ్తున్నాం.
ఆ అల్లుడికి అలా చెప్తే అర్థం కాదు, ఇలా ఇవ్వు. అల్లుడు, మేమంతా మా ఇంటికి వెళ్తున్నాం, తర్వాత మాట్లాడుకుందాం, ఉంటాను.
పదండి వెళ్దాం. పదవే జ్యోత్స్నా.
జ్యోత్స్నా, నువ్వు నా భార్య జోలికొచ్చావంటే నీకు చరమగీతం పాడాల్సిందే.
ఇప్పుడు చెప్పు తాత, మా డాడీని అడిగే ప్రశ్నే నిన్ను అడుగుతున్నాను. ఆయనకేమో కూతురు కంటే మేనల్లుడెక్కువ, భార్య కంటే చెల్లెలెక్కువ. నీకేమో కొడుకు కంటే కూతురెక్కువ, మనవరాలి కంటే మనవడెక్కువ. కేసు పెట్టానో లేదో ఎఫ్ఐఆర్ ఫైల్ అవ్వకుండా మనవడు ఫోన్ చెయ్యగానే పరిగెత్తుకుంటూ స్టేషన్కొచ్చా.
జ్యోత్స్న,
నువ్వు ఇంతకంటే పెద్దగా అరిచినా పర్వాలేదు తాత, ఎందుకంటే ఈరోజు స్టేషన్లో కొట్టడానికంటే మించి నన్ను అవమానించావు.
దాన్ని అవమానించడం అనరు, పద్ధతి లేని నీ ప్రవర్తనని సరిదిద్దడం అంటారు.
అయితే నువ్వు ఆ పని చేయాల్సింది నా విషయంలో కాదు తాత, ఈ దీప విషయంలో.
జ్యోత్స్న,
నీ విషయంలో కూడా అత్త. కూతురు కనపడకపోతే దీప, కొడుకేదైనా అయితే నువ్వు ఎంత స్ట్రగుల్ అవుతారు. కానీ 2 రోజుల నుంచి మా మమ్మీ కనపడకపోయినా మేం మాత్రం సైలెంట్గా ఉండాలి. మా ఏడుపేదో మేమే ఈ 4 గోడల మధ్య పడి ఏడవాలి, అంతేనా? నీ కోడల మీద అనుమానం వచ్చి, అనుమానమేంటి, అదే నిజం. కానీ మనిషి దొరకలేదంతే.
నా కోడలు సేఫ్గానే ఉందని నీకు చెప్పాను కదా.
నువ్వు చెప్పావు తాతా, నువ్వెప్పుడు బావ ఏం చెప్పినా అదే శాసనం అనే స్థితిలో ఉన్నావు. కానీ బావకి నేను కాల్ చేసినప్పుడు భార్య అరెస్టు గురించి చెప్పాను. బావకి దీపని ఎలా కాపాడుకోవాలో తెలియక తను అక్కడికి వస్తే తన మీద కూడా నేనెక్కడ కేసు పెడతానోనని తెలివిగా నీ కాల్ చేసి అత్త సేఫ్గానే ఉంది తాత అనగానే అది నిజమో కాదో అని క్షణం కూడా నువ్వు ఆలోచించకుండా పోలీస్ స్టేషన్ నుంచి తీసుకొచ్చేశావు. అది కూడా అందరిలో నన్ను ఫూల్ని చేసి. ఇప్పుడు అడుగుతున్నాను చెప్పు తాత, మా మమ్మీ సేఫ్గానే ఉంది అనడానికి నీ దగ్గర సాక్ష్యం ఉందా?
నా భార్య మీ అమ్మని కిడ్నాప్ చేసిందనడానికి నీ దగ్గర సాక్ష్యం ఉందా? చెప్పు, సాక్ష్యం ఉందా?
ఏమండి,
నువ్వు నీ మేనకోడలు వెనకేసుకురాకు.
ఎవరూ నన్ను వెనకేసుకురావాల్సిన అవసరం లేదు మావయ్య.
ఇంకా నీకు వరసలు, వరసల తాలూకు పిలుపులు, పిలుపుల తాలూకా బంధాలు గుర్తున్నాయన్నమాట.
అవసరానికి మాత్రమే గుర్తు చేసుకుని అస్తమానం మర్చిపోయి తిరిగేది మీరు.
నువ్వన్నది నిజమైతే నేను ఈ ఇంటికి ఒంటరిగా కాదు, పోలీసులతో వచ్చేవాణ్ణి.
ఎందుకల్లుడు?
నీ మనవరాలు అరెస్ట్ చేయించడానికి.
ఎందుకు అరెస్ట్ చేయిస్తావు మావయ్య? మా మమ్మీ కనపడకుండా పోవడానికి కారణం దీప.
కాంచన ఇంట్లో సుమిత్ర కనిపించిందా?
మా ఇంట్లో సుమిత్ర లేదు అని అత్తని చెప్పమను.
వాళ్ళు వీళ్ళు చెప్పడం కాదు, నీకు మీ మమ్మీ కాంచన ఇంట్లో దొరికిందా?
కిడ్నాప్ చేయలేదని దీపని చెప్పమను.
నేనేమడుగుతున్నాను, నువ్వేం సమాధానం చెప్తున్నావు? నీకు మీ మమ్మీ కాంచన ఇంట్లో దొరికిందా?
దొరికింది.
అయితే మనిషి ఎక్కడా?
మనిషి దొరకలేదు, సాక్ష్యం దొరికింది.
ఎవరిదా సాక్ష్యం?
ఇంకెవరిది, దీపదే.
కాదు, సుమిత్రమ్మగారు మా ఇంట్లో లేరు అని అత్త మీద ఓటేసి చెప్పమను. చెప్పలేదు. ఎందుకంటే మా మమ్మీని ఆ ఇంట్లోనే దాచిపెట్టారు.
ఓకే, నువ్వన్నదే నిజం అనుకున్నా. నీ అనుమానం కార్తీక్ భార్య మీదైతే నా భార్యనెందుకు పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళావు?
ఈ తరానికి ఉత్తమ ఆదర్శవంతమైన అత్తగారు కాంచనతే మావయ్య గారు. నామినేషన్స్ లేకుండానే అవార్డు ఇచ్చేయొచ్చు. ఎందుకంటే ఇంత సహృదయ, సద్భావ, సచ్చిదానందమైన అత్తగారు ఇంతకు ముందు లేదు, ఇక మీద ఉండదు.
జ్యోత్స్న,
నువ్వేం తక్కువ తినలేదమ్మా. కాంపిటీషన్లో నువ్వు ఉన్నావు. ఉత్తమ ఆదర్శవంతమైన అత్తగారు కాంచనతైతే పరమోత్తమ, అత్యుత్తమ, ఆదర్శవంతమైన కోడల్వి నువ్వు. ఎక్కడైనా భార్యని భర్తని మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటారు. అంటే ఒకరి కోసం మరొకరు పుట్టినట్టు ఉండడం. కానీ ఇక్కడ కొటేషన్ అత్తగారికి కోడలికి ఇవ్వాల్సొస్తుంది. మీరిద్దరూ made for each other. Deepa, అత్తగారి కోసం నువ్వు పుట్టావు. నీలాంటి కోడల్ని పొందే భాగ్యం కోసం కాంచనత నీకు అత్తగారిగా పుట్టింది.
ఎవరి కోసం ఎవరు పుట్టారో తర్వాత తేల్చుకుందాం. ముందు నా భార్య మీద కేసు ఎందుకు పెట్టారో చెప్తారా? లేదా మీ మీద పరువు నష్టం కేసు పెట్టమంటారా?
శ్రీధర్, ఈ మధ్య జ్యోత్స్నకి మతిస్థిమితం సరిగ్గా లేదు.
అది చూస్తుంటేనే తెలుస్తోందిలేండి.
తన కళ్ళతో చూసింది నిజం కాదు అనుకుంటుంది.
మీ అమ్మ ఇంట్లోంచి వెళ్ళిపోవడం నువ్వు చూసావా?
అంటే డాడీ, నేను మమ్మీ అనుకోలేదు.
తన కళ్ళతో చూడండి నిజం అనుకుంటుంది.
ముసలోడు ఎక్కడా తగ్గడుగా. కొంతమందితో వాదన పెట్టుకోకపోవడమే మంచిది.
పోలీస్ స్టేషన్లో చేసిన అవమానం సరిపోలేదని ఇప్పుడు మావయ్య ముందు కూడా అవమానిస్తావా తాత?
ఎవరిని ఎవరు అవమానించారు? తాతంటే నీ గౌరవం ఉందా? ఈ ఇంటి పెద్దరికానికి విలువ ఉందా? పోలీసులను తీసుకుని కాంచన ఇంటికి వెళ్లే ముందు నువ్వు నాకు చెప్పావా?
సరే తాత, పోలీసుల్ని తీసుకెళ్లి తప్పు చేశానే అనుకుందాం. ఓకే, ఒప్పుకుంటాను. మరి మా మమ్మీ సేఫ్గానే ఉంది అన్నావు కదా, ఎక్కడుంది? నువ్వన్నది నిజమైతే మా మమ్మీని నాకు చూపించు.
హలో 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 పెద్ద మేడం గారు, నమస్తే నమస్తే. ఇంత పెద్ద సీన్లో మన ఎంట్రీ లేట్ అయితే మన కోసం వెయిట్ చేసేవాళ్ళు హర్ట్ అవరు, అందుకే వచ్చేసాను.
ఇక్కడ నీకు అభిమాన సంఘం గట్టిగానే ఉంది బాబా. వదిల్తే ఫ్లెక్సీలు కటౌట్లు కూడా పెట్టేలా ఉన్నారు.
అన్నదానాలు రక్తదానాలు కూడా చేస్తాము.
మా రక్తంతోనా?
పెద్ద మేడం గారు, మీరెందుకు ఆవేశపడతారు?
ఆవిడ గారికి అదొక్కటే వచ్చు.
మా మమ్మీ ఎక్కడుందో ఇప్పుడు నాకు చూపించకపోతే నేను మా తాత మాట కూడా వినను.
అంటే మళ్ళీ కేసు పెడతావా?
పెడతాను.
జ్యోత్స్న, నీ అమ్మ నాన్న సేఫ్గానే ఉన్నారని నేను చెప్తున్నాను కదా.
అయితే ఎక్కడుందో చూపించు తాత.
మరదలా, నువ్వు వెళ్ళి ఎర్రనీళ్ళు తీసుకురా.
బాబా, అలాగే బాబా.
ఎర్ర నీళ్ళెందుకు?
అంటే వాళ్ళావిడ పోలీస్ స్టేషన్కి వెళ్ళింది కదా, దిష్టి తీయించడానికేమో.
పారు, అలా తొందరపడి మీ కథలు మీరే రాసేసుకోకండి. నాకు కొంచెం అవకాశం ఇవ్వండి.
మరి దిష్టి నీళ్ళెవరికి?
ఏంటి దేవతకి అర్థం కాలేదా? అయితే ఒకసారి ఇలా చూడండి పెద్ద మేడం గారు. మావయ్య అక్కడే ఆగండి. అతను నిన్ను పెళ్లి చేసుకుని ఇంట్లో కోడలుగా అడుగుపెట్టినప్పుడు ఈ గడపకి నమస్కారం చేసుకుని, అమ్మా మహాలక్ష్మి, నా జీవితంలో సౌభాగ్యానికి ఏ లోటు రాకుండా చూడమ్మా అని చెప్పి మరీ లోపలికి అడుగుపెట్టి ఉంటుంది. సౌభాగ్యం అంటే కట్టుకునే ఖరీదైన చీరలో, పెట్టుకునే విలువైన నగలో, మూడు పూట్లు తినే భోజనము, విలాసవంతమైన భవనమో కాదు. సౌభాగ్యం అంటే భర్త భార్యమే చూపించే ప్రేమ, భార్య భర్తమే చూపించే అనురాగం. దీనికి ఉదాహరణ చెప్పు అని అడిగితే నేను రాముడు సీత అని చెప్తాను. అంతఃపురంలో ఉన్నప్పుడు ఎలా అయితే రాములు వారు సీతమ్మని ప్రేమించారో, గౌరవించారో, అంతే ప్రేమని అంతే గౌరవాన్ని అరణ్యంలో ఉన్నప్పుడు కూడా చూపించారు. సీతమ్మ ఎప్పుడూ ఆస్తుల్ని, అంతస్తుల్ని, అయిన వాళ్ళని పోగొట్టుకుందే కానీ సౌభాగ్యాన్ని పోగొట్టుకోలేదు. కానీ ఏంటి సీతమ్మ సౌభాగ్యాన్ని పోగొట్టుకుంది. భర్త శూలంలో విసిరిన మాటలు గుండె గుచ్చుకుంటే మాట చేసిన గాయాన్ని మోయలేకపోయింది. కన్నీటి రక్తాన్ని చీర కొంగుతోనే తుడుచుకుంటూ సర్వస్వాన్ని వదులుకుని నిద్రపోతున్న ఇంటి గడపను దాటి ఈ ఇంటి వెలుగు చీకట్లో కలిసిపోయింది. తనకి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి దీపారాధన చేసే ఇంటి ఇల్లాలు ఏమైపోయిందోనని ఈ గడప ఎదురు చూస్తూనే ఉంది. అలాంటి ఇల్లాలు ఇంటికి తిరిగొస్తే దిష్టి తీయకుండా ఎలా లోపలికి ఆహ్వానిస్తాం? దీపా, దిష్టి
దీపా, నేను
నువ్వు వెళ్ళమ్మా.
నీ అదృష్టానికి పట్టిన దిష్టి పోయిందత. ఈరోజు మీ పెళ్లి రోజు, అంటే మీకు పెళ్ళైన రోజు. ఒకప్పుడు కొత్త కోడలుగా ఈ ఇంటి గడప ఎలా అయితే దాటొచ్చావో ఇప్పుడు అలాగే దాటరా అత్త. ఇదిగో, మా అత్త నీకేం చెప్పిందో తెలియదు కానీ నేను మాట చెప్పాలనుకుంటున్నాను. మరోసారి మా అత్త పాదాల్ని ఒంటరిగా నిన్ను దాటిపోనివ్వకు. మమ్మల్ని విడిచిపెట్టి ఎప్పుడు పోవద్దత. కొత్త పెళ్లి జంట అయిన అత్తయ్య మావయ్య గుడికాలు ముందు పెట్టి లోపలికి రండి.
నన్ను క్షమించండి మావయ్య గారు.
లేం, తప్పు చేసింది మేము. దాన్ని సరిదిద్దుకోవడానికి ఇంత టైం పట్టింది.
ఆ మాట నాది నాన్న.
నువ్వు నా కొడుకువురా. నువ్వు చేసే తప్పుల్లో నాకు వాటా ఉంటుంది.
ఈ ఇంటి గౌరవాన్ని మర్యాదని కాపాడవలసిన కోడల్ని అవేవీ ఆలోచించకుండా వెళ్ళిపోవడం నా తప్పే మావయ్య గారు.
కష్టం వచ్చినప్పుడే మనిషి ఎంత ధైర్యవంతుడో తెలుస్తుంది. అలాగే కష్టం వచ్చినప్పుడు మన కోసం ఎవరు నిలబడతారు, మనతో ఎవరు నిలబడతారో తెలుస్తుంది. నీకో సమస్య వచ్చినప్పుడు నీకు అండగా ఈ కుటుంబం మొత్తం నిలబడింది. నీ వాళ్ళంతా నీకోసం నిలబడ్డారు.
నీకోసం వెతికారు, నీకోసం బాధపడ్డారమ్మా.
అందర్నీ బాధ పెట్టాను. ఇప్పుడు మీ ఆరోగ్యం ఎలా ఉంది మావయ్య గారు?
మెడిసిన్ లాంటి మనవడు నా పక్కనుంటే నాకేమవుతుందమ్మా? వీడు సర్వరోగ నివారిణి, వాడొక సంజీవిని. ఈ ఇంట్లో మనం అందరం బాగుండటానికి కారణం వీడేనమ్మా.
నీకేవైనా మతిపోయిందా?
నిన్ను చూస్తుంటే నాకు అలాగే ఉంది.
మీ అమ్మ తిరిగొచ్చిందే.
కారణం నేను కాదు కదా.
వెళ్ళి పలకరించాలి కదా.
నా మొహం చూసిందా?
వాళ్ళేదో ఫార్మాలిటీస్ పూర్తి చేస్తున్నారే. మరో 2 నిమిషాలు అక్కడుంటే మీ అమ్మ నీతో మాట్లాడుతుంది.
నా వైపు కూడా చూడలేదు.
అంత గ్యాప్ కార్తీక్ గాడెక్కడిచ్చాడు? రాగానే వాడు దీపతో దిష్టి తీస్తే మీ తాత భజన మొదలుపెట్టాడు.
ఒకప్పుడు మనవణ్ణి పక్కన పెట్టి నన్ను సపోర్ట్ చేశాడు. ఇప్పుడు నన్ను పక్కన పెట్టి మనవణ్ణి నెత్తి మీద పెట్టుకుంటున్నాడు.
ఆ కార్తీక్ గాడు పెద్ద మాయలోడే. వాడు ఏదైనా చేస్తాడు.
మా మమ్మీని కూడా బావే తీసుకొచ్చాడు. మార్నింగ్ డాడీతో నేను వెళ్తాను అంటే నువ్వే ఆపావు. వెళ్ళుంటే బావేం చేస్తున్నాడో తెలుసుండేది.
ఎవర్నో అనుకోవడం ఎందుకు? తప్పు నీదే.
నేనేం చేశాను?
నువ్వేం చేశావో నా నోటితో చెప్తే బాగోదు. పైగా మనకి మనం చెప్పుకోవడం బాగోదు. నడు పోదాం పద.
ఎక్కడికి?
అందరూ హాల్లో ఉన్నారే.
నాకు తెలీదా?
నువ్విక్కడికొచ్చావని వాళ్ళకి తెలీదు.
తెలిసినా పర్వాలేదు.
అప్పుడు నిన్ను ఛీ అంటారు.
అందరూ నన్నే అనండి.
నిన్నే అంటారు. ఎందుకంటే నువ్వలాంటి దిక్కుమాలిన పని చేసి చచ్చావు.
అయితే నువ్వు పోయి వాళ్ళతో కలిసిపో.
హా, నువ్వు నా మనవరాలివి కాకపోయుంటే అదే చేసేదాన్ని.
ఇప్పుడు చేస్తుంది అదే కదా.
నన్నేం చేయమంటావే?
పోలీస్ స్టేషన్లో నువ్వు నాకు సపోర్ట్ చేసావా?
చేసేది ముందు నాకు చెప్పి చేసావా?
అన్నీ ముందుగా చెప్పలేను కదా.
అప్పుడు రిజల్ట్ ఇలాగే ఉంటుంది.
ఇంటికొచ్చాకైనా సపోర్ట్ చేయాలి కదా.
ఏంటి చేసేది గడిది గుడ్డు?